vkrvoice ఇదే నిజం. లిక్కర్ కేసులో మరో వికెట్ అవుట్. లిక్కర్ కేసులో ఒకరొకరు జైలు పాలవుతూ ఉన్నారు. ఇక ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఈరోజే 15 రోజుల రిమాండ్ నిమిత్తం తీహార్ జైలుకు పంపించేశారు. మొన్న అంతకుముందు ఇద్దరు మంత్రులైతే, ఆ తర్వాత కవిత, కవిత తర్వాత కేజ్రీవాల్ను అదే జైలుకు తరలిస్తున్నారు. అంటే ఇలా తప్పు ఎవడు చేసినా శిక్ష అనేటటువంటిది తప్పదు. అది ఎవరైనా సరే, ముఖ్యమంత్రులు కావచ్చు, ప్రధానమంత్రులు కావచ్చు, ఎవడైనా సరే తప్పు ఒక దేశానికి అరిష్టం తెస్తున్నటువంటి ఎవరికైనా ఖచ్చితంగా శిక్ష అనేటటువంటిది తప్పదని కోర్టులు రుజువు చేస్తూ ఉన్నాయి. లా అండ్ ఆర్డర్ రుజువు చేస్తూ ఉంది. ఖచ్చితంగా ఇట్లనే జరిగితే ఖచ్చితంగా రాజకీయ నాయకుల లోపల భయం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఆ భయం వల్ల కనీసం దేశం ఎంతో కొంత బాగుపడటానికి ఆస్కారం ఉంటుంది. ఇలాంటి పరిస్థితి ఎవ్వరు చేసినా వాళ్ళకు ఖచ్చితంగా శిక్ష వేయవలసిందే. 15,000 మంది ఉన్నటువంటి తీహార్ జైల్లో ఒకరొకరు ఇట్లనే పోయి ఒక 19,000 దాకా దాంట్లో ఆల్రెడీ ప్లేస్ ఉందట. ఆ 19,000 దాకా ఈ రాజకీయ నాయకుల్ని తప్పు చేసినటువంటి ఈ కేటీఆర్ లాంటి వాళ్ళను, కేసీఆర్ లాంటి వాళ్ళను ఇలా అందరినీ కూడా ఆ తీహార్ జైల్లో వేసేస్తే పీడాబోద్ది, ఇంకొకరు చెయ్యరు, భయం ఉంటుంది, మంచి పరిపాలన కొనసాగుతుంది. కాబట్టి నిజంగా చాలా శుభదినం అనుకోవచ్చు. ఎందుకంటే ప్రజలను అతలాకుతలం చేసి ప్రజలను ఆగం చేయాలనేటటువంటి ఎవడైనా ఇట్లాంటి కాన్సెప్ట్లు పెట్టుకొని ఇలాంటి స్కాములు చేస్తే ఖచ్చితంగా వాళ్ళకు శిక్ష అనేటటువంటి తప్పదు అనేటటువంటిది ఈడీ, సిబిఐ రుజువు చేసి తీహార్ జైలుకు పంపడం మాత్రం చాలా సంతోషకరమైనటువంటి విషయం. వాళ్ళు ఇంకా ఒకరు ఒకరు ఇంకా ఉన్నటువంటి చాలామంది ఉన్నారు. వాళ్ళంతా కూడా ఒకరు ఒకరు తీహార్ జైలుకు పోవడం మాత్రం పక్కా ఖాయం.